ప్రహ్లాదుడు సహజ భక్తికి నిలువెత్తు ఉదాహరణ. భక్తి ముందు పుట్టి తర్వాత ఆయన పుట్టేట, ఇది మరో రాదు. ఇక్కడ కొందరు కోపంగా ఉంటే కోపం ముందు పుట్టి తర్వాత ఆయన పుట్టాడండి అంటాం. అలాంటి వాళ్ళు కొదవలేదు భూమి మీద చాలామంది కనుక్కుంటారు. అంటే భక్తి ముందు పుట్టి తర్వాత ఆయన పుట్టాడండి, అటువంటి వాడు. వీళ్ళని సహజ భక్తి అంటారు. అలాంటి సహజ భక్తి సంపన్నుడు ఆయన. ఆయన యందు ఎలా ఉన్నాయంటే ఆయన గురించి మునులు దేవతలు కూడా చర్చ చేస్తారు ఆయన గురించి, అటువంటి సద్గుణాలు. యథా భగవతి ఈశ్వరే, ఈశ్వరుడైన భగవాను యందు ఎలా ఉన్నాయో ఆయన యందు అలా ఉన్నాయి. మొత్తానికి ఒక వాక్యం చెప్తున్నాడు శుకుడు ఇక్కడ, వాసుదేవే భగవతి యస్య నైసర్గికీరతి. అత్యద్భుత పదం, నైసర్గికి బై నేచర్, స్వాభావికమైన రతి విష్ణువునందున్నది. అంతేగాని 10 మార్లు భాగవతం చెప్పి 11వ మారు చెప్పి ఇప్పటికైనా విష్ణువు మీద ఇష్టం వచ్చిందంటే కాసింత వచ్చింది లేదు అంటాడు. ఏంటి ఎంత కష్టపడ్డందుకు జాలిపడి ఎన్ని విన్నా ఎన్ని చేసినా కరగదు, ఇప్పుడు పుట్టుకతోనే కలిగింది. నైసర్గికీరతి, ఇది గుర్తుపెట్టుకోవాలి. సహజమైన అంటే స్వాభావిక భక్తి సంపన్నుడు. ఆ భక్తి కూడా ఏది? ఉత్కృష్టమైన జ్ఞానభక్తి సంపన్నుడు. అందుకే ఎలా ఉన్నాడంటే బాల్యం నుంచే, ఇంకా చెప్పాలంటే పసితనం నుంచే ఆయన ఎలా కనబడుతున్నంటే ఆసీన పర్యటన్ అశ్నన్ శయాన ప్రపిబన్ బ్రువన్ నాను సంధత్త ఏతాని గోవింద పరిరంభిత. కూర్చున్నా, నడుస్తున్నా, తింటున్నా, తాగుతున్నా, నిద్రిస్తున్నా, మాట్లాడుతున్నా ఎల్లవేళలా కూడాను విష్ణువునే అంటి పెట్టుకుని ఆయన తాదాత్మ్యంతో ఉంటాడు. అంటే అర్థం ఏంటి? తిండి మానిలే, తాగడం మానిలే, దైహికమైన క్రియలన్నీ ధర్మబద్ధంగా చేస్తున్నాడు, దైహికమైన క్రియలన్నీ ధర్మబద్ధంగా చేస్తున్నాడు. కానీ మనస్సు మాత్రం పరమాత్మతుంది. ఇక్కడ గోవింద పరిరంభిత అన్నాడు. పరిరంభం అంటే గట్టి కౌగిలి, విష్ణువు యొక్క కౌగిళ్ళు ఉండిపోయాడు ఆయన అన్నాడు ఇక్కడ. ఆ తాదాత్మ్యాన్ని ఎంత చక్కగా చెప్పారు. మొత్తానికి స్థితి ఎలా ఉన్నదంటే పానీయంబులు త్రావుచున్ కుడుచుచున్ భాషింపుచున్ ఆసలీలా నిద్రాసులు చేయుచున్ నిలుచుచున్ ఎన్ని చేసినా సంతత శ్రీనారాయణ పాద పద్మజుగుళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడు ఏతద్విశ్వమున్ భువరా అంటారు పోతన గారు ఇక్కడ. భక్తి అంటే అన్ని మానేయడం కాదు, ఏది చేస్తున్నా పరమాత్మతో ఉండాలి. ఇక్కడ పరమాత్మతో ఉంటూ అన్నీ చేయడం అనేది కర్మసు కౌశలం, అది నేర్పరితనం. అలా ఉన్నటువంటి వాడి విశ్వాన్ని మర్చిపోయాడు. మర్చిపోయాడంటే అర్థం కొందరు ఏవో తాగరాని తాగి ప్రపంచాన్ని మర్చిపోతారు. అలాంటిది కాదు ఇది. ప్రపంచ స్పృహ లేదు, పరమాత్మతోనే తాదాత్మ్యం చెంది ఉన్నాడు. పైగా ఆ స్థితి ఎలా ఉంటుందంటే, ఇది ముందు భక్తుడిని వర్ణించారు. అండ్ ఎంత స్టోరీ వెళ్ళిపోదాం, ఎందుకు ఈ వర్ణన అంటే భక్తుడు ఎలాంటి వాడో తెలిస్తే ఆయన కోసం వచ్చిన భగవంతుడు అర్థమవుతాడు ఇక్కడ. అతడు నదతి క్వచిదుత్కంఠో విలజ్జో నృత్యతి క్వచిత్. ఆయన కూర్చున్నప్పుడు ఒక్కొక్కసారి హరి అని అరుస్తట.
ఇంకొకసారి ఏకాంతంలో కళ్ళు మూసుకు కూర్చుంటాడు. ఒక్కొక్కసారి లేచి నాట్యం చేయడం మొదలు పెడతాడు. ఒక్కొక్కసారి భోరుమని ఏడుస్తాడు. ఒక్కొక్కసారి మౌనంగా ఉంటాడు. ఇవన్నీ చూసేవాళ్ళకి ఏమనిపించిందని పిచ్చివాడు అనిపిస్తుంది. కానీ నీ స్థితి ఎలా ఉన్నది? వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై ఒక్కడు నీడుచునొక్క చోట, అశ్రాంత హరిభావనారూఢ చిత్తుడై ఉద్ధతుడై పాడు నొక్క చోట, విష్ణుడింతియ కాని వేరెండు లేదని ఒత్తిలి నగుచుండు నొక్క చోట, నలినాక్షుడను నిధానము కంటి నేనని ఉబ్బిగంతులు వేయుచు నొక్క చోట, పలుకు నొక్క చోట పరమేశు కేశవు ప్రణయ హర్ష జనిత బాష్పసలిల మిళిత పులకుడై నిమీలిత నేత్రుడై ఒక్కచోట నిలిచి ఊరకుండు. భక్తిలో రకరకాల భూమికలు అంటారండి దీన్ని, డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ భక్తి. ఆ భూమికలు ఒక్కొక్క చోట ఒక్కొక్క విధమైన తాదాత్మ్యం. ఒక్కొక్కసారి ఒక క్షణం ఏదో విషయం చూసి అరే ఈ క్షణం విష్ణువుని మర్చిపోయానా అని ఏడుస్తాడు. చూసారా, చిన్న విషయమా? భగవంతుని మర్చిపోయినా ఏడ్చాడంటే గుర్తున్నాడు కదా అర్థం ఇక్కడ. ఆ ఏడుపు ఎంతమందికి వస్తుందండి? అందుకే ఒక చోట భాగవతోత్తములు చెప్తారు ఏమనంటే, ఒక్క క్షణం భగవంతుని తలచకుండా గడిచిపోయినా బోలుడు సంపద కోల్పోయిన పీనాసి వాళ్ళ ఏడుస్తాడు భక్తులు చూడండి ఇక్కడ. ఎందుకంటే ఈ జన్మలో భగవంతుని స్మరించకుండా కాలం గడిచిపోయింది అనేది వ్యర్థం. అందుకే లీలాశుకుడు అంటాడు, ఏషు ప్రవాహేషు సయైవ మన్యే. ప్రవాహంలా గడిచిపోతున్న కాలంలో లెక్క పెట్టదగిన సమయములు ఏవి అంటే ఏ సమయం భగవంతునితో స్మరణతో గడిచేయి అవే, మిగిలినవన్నీ వ్యర్థమే తెలుసుకోండి ఇక్కడ. అలాంటి భగవత్స్మరణ చేస్తూ వాటిని పక్కనాపి లోకస్మరణ చేస్తున్నారు అంటే ఎంత వ్యర్థ జన్మలు. అలా గడిచిపోయింది అని బాధపడతట. వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై ఒక్కడు నేడుచు నొక్క చోట, అశ్రాంత పరిభావనారూఢ చిత్తుడై ఉద్ధతుడై పాడు నొక్క చోట. మనస్సు అలా విష్ణుభావంలోకి వెళ్ళిపోయి ఒక తాదాత్మ్యంలోకి వచ్చి ఎగిరి పాడతట్టండి ఆనందంతో. పైగా విష్ణువు గురించి ఆలోచించి ఇంతేనా విష్ణువు, ఏదో కష్టం అనుకున్నాను కానీ అంత సులభంగా దొరికిపోయాడు నవ్వుకుంటుంటట్టు అప్పుడప్పుడు. పైగా విష్ణువు అనే నిధి నాకు దొరికింది అని ఉబ్బి గెంతులు వహించు నొక్క చోట. ఒకచోట నారాయణ అని గానం చేస్తాడు, ఒక్కచోట ఆనందాశ్రువులు రాలుస్తూ మౌనంగా ఉంటాడు. ఇలా ఉంటున్న వాడిని చూసి అందరూ ఏమనుకున్నారంటే వీడు జడుల్లా ఉన్నాడు కనుకనే ఇతనికి చదువు నేర్పితే కాస్త బాగుపడతాడేమో అనుకున్నాడు తండ్రి. ఎందుకంటే వాడు రాక్షసుడు, ఈ లక్షణాలు ఎక్కడ అర్థమవుతాయి భక్తుడి యొక్క తాదాత్మ్య లక్షణాలు. కనుక ఇతడు చూడ్డానికి జడుడులాగున్నాడు కనుక వీడు జడత్వం పోగొట్టాలంటే విద్య నేర్పాలి. ఇంకా చదువని వాడజ్ఞుండగు చదివిన సదసద్వివేక చతురత గలుగున్ చదువు గవలయును జనులకు చదివించదనార్యులొద్ద చదువుము తండ్రి అని బుజ్జగించి.